బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు యోగా గురువు ముల్కల్ల శంకర్ నృత్య గురువు ఉప్పులేటి నరేష్లకు సత్కారం గురు పౌర్ణమి సందర్భంగా మందమరి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో గురువారం గురు పౌర్ణమి వేడుకలను పట్టణ అధ్యక్షుడు సప్పిడి నరేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు నగనూరి వెంకటేశ్వర్లు గౌడ్ జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్ లు పాల్గొన్నారు ఈ సందర్భంగా యోగా రంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న యోగా గురువు ముల్కల్ల శంకర్ కళారంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న జానప్రద నృత్య కళాకారుడు ఉప్పులేటి లను అతిథుల చేతుల శాల్వాలు సత్కరించి పూలమాలలు వేసి ఘనంగా సన్మానం చేస్తారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు నగనూరి వెంకటేశ్వర్లు గౌడ్ మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా యోగా సాంస్కృతిక రంగాల్లో తమ సేవలు అందిస్తున్న గురువులను సన్మానించుకోవడం తమ అదృష్టం భావిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పానుగంటి మధు జిల్లా ప్రధాన కార్యదర్శి పట్టి కృష్ణ సీనియర్ నాయకులు దీవి దీక్షితులు పట్టణ ప్రధాన కార్యదర్శి రంగు శ్రీనివాస్ ఉపాధ్యక్షుడు పోతునూరి రాజేందర్ ఉపాధ్యక్షుడు శనివారపు శ్రీనివాస్ దుర్గం సత్యంబాబు సీనియర్ నాయకులు కొంతన్ రాజు గాదే రాములు మారం రంజిత్ ఓం ప్రకాష్ వెంకటరమణ చారి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు చెన్నూరు నియోజకవర్గ ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సమాజానికి ఎంతో కొంత వారి విద్యను మరి ఇతరులకు పంచే విధంగా గురువులు మరి వారు ముందుంటారు కనుక ఈరోజు గురువులను సత్కరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు మందమరి పట్టణంలో మా గురువులను సన్మానించుకోవడం జరిగింది ఈ దీనికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు నగనూరి వెంకటేశ్వర గౌడ్ గారి ఆధ్వర్యంలో వారి అధ్యక్షతన జరిగింది గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ బ్రహ్మ విష్ణు మహేశ్వరతోని గురువును పోల్చారు కాబట్టి మరి వారిని మనం గౌరవించుకోవడం మనకు ఎంతో పుణ్యదాయకం కావున ఈ సందర్భంగా మనం విశ్వభారత్ మాత కీర్తి ఈరోజు కొన్నమరి పట్టణం లోపల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల ఈ ప్రాంతం లోపల అనేక రోజుల నుండి ఏదైతే యోగా అభ్యాసాన్ని ప్రతి ఒక్కరికి నేర్పుతూ వారి ఆరోగ్యాలను కాపాడే విధంగా వారి యొక్క శారీరక మానసిక వికాసానికి గుర్తు చేస్తున్నటువంటి యోగాచారులు అదేవిధంగా పిల్లలు ఎంతో ఉత్సాహంగా నేర్చుకునేటువంటి డ్యాన్స్ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా శారీరక వ్యాయామం అంటేనే నృత్యము నృత్య నృత్య కళలు నేర్పుతున్నటువంటి మరో గురువు గారికి ఇద్దరికి కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల వారు గురు పరంపర లోపల వారు నేర్చుకున్నటువంటి శిష్యులు ఎంతోమంది ఉన్నత స్థాయి లోపల ఇలా ఉన్నారు వారిని గుర్తించి భారతీయ జనతా పార్టీ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వారు శిరు సత్కారం చేసింది వారి ఇరువురి ఆశీర్వాదం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద అందరి మీద ఉండాలని గురు ఇరువరికి ఉదయపూర్వక శుభాకాంక్ష గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం భారత్ మాతాకి జై ఓం శ్రీ గురు గురు పౌర్ణమి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆందర్యం అందమరి పద్మ ఇక్కడ ఎరువులైన మాకు సన్మానం చేయడం చాలా సంతోషదాయకం గురువు గురువు సాంప్రదాయం మన భారతీయ సనాతన ధర్మం ఈ ధర్మాన్ని భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్న మన ప్రధాని మోడీ గారు దీనికి ఎంతో ఆద్యం కూ మన భారతీయ సంస్కృతిని కాపాడుకోవాలి అది ప్రత్యేకమైన మా గురు పరంపర తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుందాం యోగా విషయానికి వస్తే అది యోగా డే ఏర్పాటు చేయడం కానీ మన భారతదేశాన యోగాను వ్యాధిని బయట ప్రసంగి చెప్పడంలో ఆయన ప్రముఖంగా నిలిచి ఎవరు చేయలేని ఏ ప్రధానికి చేయలేని మన భారతీయ సంస్కృతిని కాడంతో కొంత అంత్రస్థానం గమనించారు అదేవిధంగా స్కూల్స్లల్లో ఎక్కువ శాతం విద్యాలయాల్లో ఏజీసే మన విద్యార్థి సంఘాలు అది ఏం చేయాలంటే మనకు యోగా అని చెప్తున్నారు స్కూల్స్లో ప్రభుత్వం కానీ అక్కడ చూస్తే యోగ మాస్టర్ ఎవరు లేదు అది బ్రహ్మ విద్య కంపల్సరీ పరావిద్యతో పాటు బ్రహ్మ విద్య కూడా ఉండాలి ఉంటేనే ఈరోజు సమాజం చల్లగా ఉంటుంది పౌరులుగా మంచి పౌరులుగా ప్రతించబడతారు దయచేసి ఈ సందర్భంగా నేను అంటే విద్యార్థి సంఘాలు ప్రతి పాఠశాలలో యోగ విద్య ప్రవేశపెట్టేటట్టుగా మీరు కొంచెం దాని మీద ప్రత్యేక దృష్టి సారించాలని ఎందుకంటే మీరు బలమైన విద్యార్థి సంఘం కాబట్టి అది మీతోనే సాధ్యమవుతుంది కాబట్టి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటున్నాను మీరు వచ్చి నాకు గౌరవంగా మమ్మల్ని సన్మానించుకొని మీకు రుణపడుకుంటాం థ్యాంక్ యూ గురుపవత భూమి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మన గుర్తు సత్కరించడం చాలా ఆనందదాయకం అలాగే సోదరుడు చెప్పినట్టు యోగా అలాగే సాంస్కృతిక వైభవాన్ని నలుగుల అసలు ప్రపంచంలో సాంస్కృతిక వైభవం అంటేనే భారతదేశం అలాంటి భారతదేశంలో ఇప్పుడు ప్రధానంగా పాఠశాలలలో చదువుతో పాటు యోగాను అలాగే సంస్కృతిని కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉన్నది ఎందుకు చెప్తున్న మాట అంటే పిల్లల్లో మనోవికాసతే వాళ్ళ ఉన్న ఆటల్ని పాటల్ని పెంపొందించుకునే విధంగా గురువుని నియమించాల్సిన అవసరం ఉన్నది ఆ దిశగా ప్రయత్నం చేయాలి అట్లాగే ఈ మధ్య కాలంలోనే పిఎంసి కిషాన్ కల్చరల్ సంబంధించి ఒక పథకం తీసుకొచ్చారనే విషయం తెలిసింది దానిలో భాగంగా ఎంతోమంది నిరుద్యోగుల కళాకారులు ఉన్నారు వారిని ప్రభుత్వ పాఠశాలల్లో గనుక నియమించినట్లయితే పిల్లలకి కళల పట్ల కూడా అవగాహన అభివృద్ధి ఏర్పడుతుంది వారిని ఆ దిశగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా గౌరవ పెద్దలు నగునూరు వెంకటేశ్వరవాడు కానీ అలాగే దోదరుడు దొరికే వచ్చు కానీ అలాగే మిగతా వాళ్ళని కోరుకుంటున్నాం ఎందుకంటే కళాకారులకి కేవలం కళన నమ్మకం బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళకు ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దిశగా మీరు పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేందుకు ఈ సన్మానం చేసినందుకు తమ్ముడు నరేష్కి అట్లాగే ఇక్కడ ఉన్న పార్టీ పెద్దలకి పెద్దలు దీక్షితుల గారికి పేరు పేరున ಅಲ್ಲರಿಗೂ ಸುದ್ದಿ ತಿಳಿಯಿತು ಧನ್ಯವಾದಗಳು